చిత్రం ఏంటంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు చాలా దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవాళ టీటీడీలో తప్పులు చేసిన వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు లాక్కొచ్చిన ఆ చరిత్ర కూడా చంద్రబాబు నాయుడికే మిగిలింది. నాకు తెలిసి ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో కోట్లాది భక్తులు వెంకటేశ్వర స్వామి పేరు చెబితేనే తన్మయత్వంతో ఉండిపోతారు. అలాంటి వెంకటేశ్వర స్వామిని రాజకీయాలకు లాక్కొచ్చి వాళ్ళ పన్నాగం పారలేదు, నిజాలు బయటకు వచ్చేటప్పటికీ ప్రజలు చీకొడతారనే భయంతో మళ్ళీ ఇప్పుడు కొత్త డ్రామాకి చంద్రబాబు నాయుడు, వాళ్ళ అనుయాయులు, వాళ్ళ భక్తులు, వాళ్ళ సొంత మీడియా తెరతీసింది. ఎప్పుడైతే పవిత్ర స్వామివారి ప్రసాదంలో లడ్డూలో జంతు కొవ్వులు కలవలేదు, పంది కొవ్వు, ఆవు కొవ్వు ఇలాంటివి ఏవీ కలవలేదు, చేప నూనెలు ఏమీ కలవలేదు అనేది రిపోర్ట్స్ వచ్చాయో తక్షణమే వాళ్ళు పరువు పోగొట్టుకున్నాం, ఇబ్బంది పడుతున్నామని తెలిసి ప్లేట్ మార్చేశారు. ఒక పక్క సిట్టు, సిబిఐ వేసిన సిట్టు క్లియర్గా నివేదిక ఇచ్చిన ఇంకా అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. వాటిలో కొవ్వులు కలిసినాయనే మాట్లాడుతున్నారు. ఇది డైవర్ట్ చేయడం కోసం ప్రశ్నించిన వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద దాడులు చేస్తున్నారు. గుంటూరులో కాసేపటి క్రితం మాజీ మంత్రివర్యులు మా గుంటూరు జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు అంబటి రాంబాబు గారి మీద దాడి చేశారు. చాలా దుర్మార్గంగా ఆయన పైన దాడికి ప్రయత్నం చేశారు. నిన్న సాయంత్రం మరో మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, మహిళా మంత్రి శ్రీమతి విడదల రజనీ గారు ఆలయంలో పూజలకు వెళితే అక్కడ ఆమె మీద దాడికి ప్రయత్నం చేస్తే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తిప్పికొట్టారు. అదేవిధంగా నిన్న మాజీ శాసనసభ్యులు, మా సీనియర్ నాయకులు, టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఒక హోమం చేస్తూ ఉంటే రాక్షసుల్లాగా తెలుగుదేశం పార్టీ అనుచరులు ఆ హోమాన్ని భగ్నం చేయడానికి వెళ్ళారు. అంటే ఇవన్నీ డైవర్షన్.
ఇవన్నీ డైవర్ట్ చేసి ఈ అబద్ధాలని ప్రచారం చేయడానికి ఒక మిషన్ని నడిపిస్తూ ఉన్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారి తనయుడు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా కాకినాడ వచ్చారు. కాకినాడ వచ్చి ఆయన ఒక కార్యకర్తల మీటింగ్ కూడా పెట్టినట్టు చూశా. ఆ వీడియోలు చూస్తే ఆయన కార్యకర్తలకి ఏదో భరోసా ఇచ్చినట్టుగా లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి మీద విషాన్ని వాళ్ళ మెదడులో నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏ వేదికైనా అవ్వచ్చు, దావోస్ వెళ్ళినా జగన్నామ స్మరణే, కాకినాడ వచ్చినా జగన్నామ స్మరణే, నిద్దట్లోని జగన్ గారి పేరు కలవరిస్తున్నారు. ఒక్క మనిషి, ఒక్క నాయకుడు ఎంతమందిని కలవరపాటు గురి చేసి నిద్ర పట్టనివ్వకుండా చేస్తున్నాడంటే జగన్ ఒక శక్తి.